ఎన్నడూ కూడా కడపలో mahanadu జరగలేదు. ఆ అవకాశం ఇచ్చిన మన జిల్లా ప్రజలకు అవకాశం ఇచ్చినందుకు ముఖ్యంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, సార్, కొన్ని మీడియా సంస్థలు కానీ తర్వాత కొన్ని పేపర్లలో ఇక్కడేదో జగన్ అడ్డాలో, జగన్ ఇలాకాలో mahanadu జరుగుతుంది అని కొందరు మాట్లాడడం జరుగుతూ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు కన్నా ముందు ఇదేమన్నా జగన్ ఇలాకా కానీ జగన్ అడ్డా కానీ కావచ్చేమో. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి కడప జిల్లాలో పది స్థానాలకు ఏడు స్థానాలు గెలిచిన తర్వాత
యువగళం రథసారథి, కార్యకర్తల గుండె చప్పుడు, ఆంధ్రప్రదేశ్ ప్రజా నాయకుడు nara lokesh గారు వేదిక పైకి వస్తా ఉన్నారు. ప్రతి కార్యకర్త దగ్గర జెండాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ తీసుకొని ఘనంగా మన యువ నాయకుడికి స్వాగతం పలకాలి. mahanadu వేదిక పైకి వస్తున్నటువంటి మనందరి అభిమాన నాయకుడు, యువతరం యువతరానికి స్ఫూర్తినిస్తున్నటువంటి మన యువనేత nara lokesh గారికి స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
ఏ జనం జనం జనంలో రాజకీయ రణంలో లోకేష్ అన్న యువగళమై మనకై కదిలిండురో.
సౌండ్ పెంచండి, సౌండ్ పెంచు, సౌండ్ పెంచాలి, సౌండ్ పెంచు.
ప్రతి ఒక్కరు కూడా జెండా తీసుకోవాలి.
ఏ సీమాంధ్ర సైన్యమై తెలుగుదేశ సింహమై కోట్ల గొంతు గలనేకం చేయగ వస్తుండురో.
మీ కుర్చీల దగ్గర జెండాలు ఉన్నాయి. దయ ఉంచి అందరూ ప్రతి ఒక్కరి చేతులను జెండా ఉండాలి.
యువగళముతో జనం చేత జయహో అనిపించన అధికార గుండెల్లో గుబులుని పుట్టించన చేసి నిన్నాపుట సాధ్యమా?
అన్న, మీ దగ్గరికే సార్ వస్తాడు, మీ దగ్గరికే లోకేష్ గారు వస్తారు. కాబట్టి ఎవరి చేతిలో వాళ్ళు ఉండండి. మీరు కూర్చున్న చోటుకే లోకేష్ గారు వస్తారు, మీరు కూర్చున్న చోటుకే వస్తారు.
మండుతున్న గోళాన్ని ముట్టుకునే సాహసమా?
మీరు ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండండి.
జనం జనం అరే రే జనం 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 జనంలో తెలుగుదేశ వనంలో సైకిల్ గుర్తే మనదని కదిలిన జన సైన్యము ఆంధ్రదేశ రక్షణకై ఆడపడుచులంత చేరి హారతులతో పతి పల్లెల పలికెను నీరాజనం.
మీ దగ్గరికే లోకేష్ గారు వస్తారు. రెపరెపలాడాలి తెలుగుదేశం జెండా. వైఎస్ఆర్సీపీ పునాదులు కదలాలి. మన పచ్చ జెండాను చూసి, తెలుగుదేశం జెండాను చూసి రెపరెపలాడాలి తెలుగుదేశం జెండా. రాష్ట్రం పచ్చగా ఉండాలంటే తెలుగుదేశం జెండా ఎగరాలి.
దాడులెన్ని చేస్తున్నా దడవడు లోకేష్ అన్న దమ్ము ధైర్యం తెగువా నీకున్న బలమన్నా.
ఇంకా ఇంకా ఉత్సాహంగా, ఉత్సాహంగా, ఊపిరితో ఉత్సాహంగా యువగళం స్ఫూర్తి ప్రదాతకు స్వాగతం పలకాలందరూ.
చీకటిలో నా వెలుగును పంచేటంత శక్తి సామర్థ్యాల ధీరుడవు నీవన్నా.
ప్రతి ఒక్కరి చేతిలో ఉన్న తెలుగుదేశం జెండాతో అభివాదం తెలపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
బీద సాద ప్రజలకు నీవే ఆశాజ్యోతివి, మా బతుకుల వెలుగు పంచ చిరునవ్వులాస్తివి. nara lokesh అన్న ఎదురులేని కెరటము, అనునిత్యం ప్రజల కొరకు చేయును పోరాటం.
అరరరరరరరరరర జనం జనం బల బల జనం జనం రే జనం జనం జనంలో రాజకీయ రణంలో నిరుద్యోగ యువకులంతా ఒక్కటై కదిలెనో. అక్రమాల కట్టుగా అన్యాయాన్ని ఎదిరించగా అధికార పార్టీని నిక్కదీసి అడిగెనో.